ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా, గౌరవనీయులు శ్రీ రాంప్రసాద్ రెడ్డి గారికి శిరస్సు వంచి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన చిన్నమండెం మండల మైనార్టీ నాయకులు అక్రమ్ గారికి, అలాగే మైనార్టీ నాయకులు సగీర్ గారికి, దస్తగీర్ గారికి, అలాగే జాఫర్ అలీ గారికి మరియు రహమతుల్లా గారికి, ఫతహాన్ గారికి, సజ్జాద్ గారికి మరియు ఆజం గారికి, అలాగే వేదికపై ఉన్న శ్రీనాథన్న గారికి, వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న నా సహోదరులకు మరియు నా అక్క చెల్లెళ్లకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఉమ్మడి రాష్ట్రము ఉన్నప్పుడు హైదరాబాద్లో మత ఘర్షణలు జరిగేవి. అప్పుడు కేవలం మత ఘర్షణలు లేకుండా చేసింది తెలుగుదేశం పార్టీనే. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మరి ఘర్షణలు లేకుండా ఉన్నాయంటే దానికి కారణం మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు. ముస్లింలు ఎంతో వెనుకబడి ఉన్నారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కంటే కూడా దౌర్భాగ్యపు పరిస్థితుల్లో జీవనము సాగిస్తున్నారు. ముస్లింలకు మేలు చేయాలి, వారి జీవన ప్రమాణాలను పెంపొందించాలి అనే ఏకైక లక్ష్యంతో మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లింల భవిష్యత్తు గురించి ఆలోచించిన ఏకైక నాయుడు గారు. మొట్టమొదటిసారిగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిది.
ఎంతో మందికి తద్వారా ఉపాధి కల్పించి, సబ్సిడీ రుణాలు అందించి, 2 లక్షల రూపాయలు ఉంటే దానిలో కేవలం 1,00,000 రూపాయలు సబ్సిడీ నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మహిళలు బయటకు రారు, వారికి ఏదో ఒక రకంగా ఉపాధి కలిగించాలి, చిన్నపాటి సహాయము కలిగించాలి అని ఒక గొప్ప టైలరింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి, టైలరింగ్ నేర్పించి, వారికి టైలరింగ్ సర్టిఫికెట్లు ఇచ్చి, ఉచితంగా టైలరింగ్ మెషిన్ ఉన్నదా? మరొక పక్క ఉర్దూను రెండవ అధికారిక భాషగా ప్రకటించింది హయాంలోనే. ఉర్దూ యూనివర్సిటీ కావాలి ముస్లింల కొరకు అని కర్నూలు జిల్లా కేంద్రంగా 122 ఎకరాలలో అబ్దుల్ హక్ పేరిట యూనివర్సిటీని నిర్మించి, మరి పనులు కూడా ప్రారంభిస్తే, మరి 20% పనులు మన సంబేపల్లి సర్పంచ్ నాగేశ్వర నాయుడు అన్న గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి 20% పనులు పూర్తి కావలసి ఉండగా అక్కడ వైసీపీ గుండాలు, మరి జగన్ రెడ్డి నోరు కూడా మెదపలేదు. అంటే ముస్లింల కొరకు ఇచ్చిన ఆ 122 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇస్తే జగన్ రెడ్డి తన అనుచరుల చేత కబ్జా చేసేందుకు సిద్ధమయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు అధ్యాపకులకు ఎవరైతే వృత్తిలో రాణిస్తున్నారో వారికి అనేక ప్రోత్సాహకంగా బహుమతులు ఇచ్చి వారిని ప్రోత్సహించడం జరిగింది. ప్రత్యేక డిఎస్సి నిర్వహించి.